BNB TV ప్రేక్షకులకి స్వాగతం. మిత్రులారా, ఇది ఒక చిన్న విషయం. ఈ రోజున పెద్ద అలజడి జరిగింది. రాజేందర్ రెడ్డి గారు మన డీజీపీగా ఉంటే ఆయన వైసీపీకి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు అంటూ ఒక అలజడి తీసుకొచ్చి పెద్ద హడావుడి హడావుడి చేస్తే, సరే శంభు భగత్ అనే ఆయన్ని తాత్కాలికంగా డీజీపీగా పెట్టారు. ఇవాళ అంటే ఇవాళ ముందే ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ ముగ్గురు పేర్లు సెలెక్ట్ చేయండి ఎవరన్నా డీజీపీగా పెట్టడానికి అని చెప్పి అడిగితే ద్వారకా తిరుమలేశ్వరరావు, ప్రతాప్, మాదిగిరెడ్డి ప్రతాప్, హరిశ్చంద్ర గుప్తా, హరిశ్చంద్రశేఖర్ గుప్తా, ఏదో వెరైటీగా ఉన్న పేరు, గుప్తా గారు, ఆయన్ని వీళ్ళందరూ సెలెక్ట్ చేసింది. చేస్తే ఇవాళ ఎట్టకేలకు తాత్కాలిక ఇన్ఛార్జిగా ఉన్న డీజీపీని తొలగించేసి మన చీఫ్ సెక్రటరీ హరిశ్చంద్ర గుప్తాని నియమించారు. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు రాజేందర్ రెడ్డిని తొలగించి ఇప్పుడు కొత్త డీజీపీ వచ్చారు. గౌతమ్ చౌహాన్ తర్వాత వేరే రాజేందర్ రెడ్డి వచ్చారు. రాజేందర్ రెడ్డి వైసీపీ ప్రభుత్వానికి పూర్తిగా అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నారంటూ పలు వివాదాలు తీసుకొచ్చి ఈసీకి కంప్లైంట్లు చేసి అన్ని చేస్తే సరే లాభం లేదని చెప్పి ఆయన తొలగించారు. ప్రజాస్వామ్య దేశాల్లో ఎవరిపైనా కంప్లైంట్ వస్తే వాళ్ళని తొలగించవచ్చు, ఎంత పెద్ద పోస్ట్ లో ఉన్నా తొలగించవచ్చు. అలాగే మన సీఎంలో కూడా తొలగించవచ్చు. ప్రజాస్వామ్యంలో మనందరం ఓట్లేసి గెలిపించినా సరే మనందరం ఒక నిర్ణయం తీసుకొని ఆయన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన చేస్తున్నాడు, లేదా ఇంకొక ఎక్స్, ఇంకో వై, ఇంకో జెడ్ ఉన్నాడు. ఏదో పాలన నచ్చకపోతే వాళ్ళ మీద కంప్లైంట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ కి హైకోర్టులో కేసు వేసి వాళ్ళని తొలగించవచ్చు, సుప్రీంకోర్టులో కూడా కేసులు వేయొచ్చు. ఇది ఒకటి విషయం, మీకు అర్థమైన విషయం. కాబట్టి కొత్త డీజీపీ హరిశ్చంద్ర గుప్తా గారు, ఈయన మన కొత్త డీజీపీ. మీకు ఏమన్నా అనుమానాలుంటే కింద డిస్క్రిప్షన్ లో చూడొచ్చు. మీకు ఇంకా ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలిస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు పాస్ ఆన్ చేస్తాం. Thank you for watching our channel, your channel. Thank you.